తీస్తా ఉండండి, ఒకవేళ లేట్ అయితే.
రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం, రాజశేఖర రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం నాలుగు అడుగులు ముందుకు వేస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆరు అడుగులు ముందుకు వేసి ప్రజలకు అండగా నిలిచినటువంటి సందర్భం. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో సంక్షేమ రంగానికి ఆద్యుడు రాజశేఖర రెడ్డి గారైతే, భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలు సమగ్రంగా సంపూర్ణంగా అమలు చేస్తున్నటువంటి ఘనత మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకు సంబంధించి ఈరోజు ముత్తుకూరు మండల కేంద్రంలో స్థానికంగా ఉన్నటువంటి మండల కన్వీనర్ మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, పెద్దలు అందరితో కలిసి ఈరోజు రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించాం. ఆ సందర్భంగా ఈ రోజు రేపు ఆరవ తేదీ మహానేత రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి సంగం నెల్లూరు బ్యారేజీల్ని జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించుకుంటున్నాం. ఎప్పుడో దాదాపుగా రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమైనటువంటి పనులు పదిహేను సంవత్సరాలు ఎన్నో ప్రభుత్వాలు చూశాం, ఎంతో మంది ముఖ్యమంత్రులు పనిచేశారు. కానీ ఎవరు కూడా సంగం నెల్లూరు బ్యారేజీలు పూర్తి చేయాలనేటువంటి స్పృహను కోల్పోయారు. ఈ ప్రాంతానికి సంబంధించి సర్ ఆర్థర్ కాటన్ హయాంలో ప్రారంభించి ఆనాడు చేపట్టినటువంటి ఆ పనులు దాదాపుగా ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం మోడర్నైజేషన్ కింద అన్ని పనులు పూర్తయ్యాయి. పెన్నా డెల్టా మోడర్నైజేషన్ పనులు మాత్రం ఆగిపోయాయి. అటువంటి దానికి సంబంధించి ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు ఏదైతే శంకుస్థాపన చేశాడో ఈ రోజు రేపు ఆరో తేదీ ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా మనం ప్రారంభించుకుంటున్నాం. మరో వంద సంవత్సరాల కాలం పాటు ఈ జిల్లాకు సంబంధించినటువంటి, మన ప్రాంతానికి సంబంధించినటువంటి, ఈ మండలానికి సంబంధించినటువంటి ప్రజానీకానికి ఎటువంటి ఆటుపోట్లు లేకుండా సజావుగా సాఫీగా సంగం నెల్లూరు బ్యారేజీలు పూర్తి కావడంతో సకాలంలో నీరందించుకునేటువంటి అవకాశం ఏర్పడింది అని చెప్పి చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఇది అనేక సందర్భాల్లో మనం మాట్లాడాం. రాజన్న రాజ్యం జగనన్నతోనే సాధ్యమన్నాం. రాజశేఖర రెడ్డి గారి పరిపాలన తిరిగి ఆంధ్ర రాష్ట్రంలో ప్రారంభం కావాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలన్నాం. రాజశేఖర రెడ్డి గారి హయాంలో తెలంగాణలో ప్రారంభమయ్యాయో ఆ పనులన్నింటినీ కూడా తిరిగి ప్రారంభించినటువంటి ఘనత మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిదే అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఈరోజు సంగం నెల్లూరు బ్యారేజీలు కానీ, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు కానీ, ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారి హయాంలో నాన్ ఫిషర్మ్యాన్ ప్యాకేజీ ఏర్పాటు చేస్తే ఆ తర్వాత ఈ ప్రాంతానికి సంబంధించి అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి ఓట్లు దండుకోవడానికి చివరి రోజుల్లో ఏదో ఎస్సీ ఎస్టీలకు బీసీలు కొంతమందికి ఇస్తాం, మూడు విడతలు ఇస్తామని చెప్పి చెప్పి రకరకాలైనటువంటి మోసాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఏ ఒక్కటి కూడా సంపూర్ణంగా పూర్తి కాలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే రాజశేఖర రెడ్డి గారి ఆలోచన గురించి, రాజశేఖర రెడ్డి గారి నాన్ ఫిషర్మ్యాన్ ప్యాకేజీల గురించి చెప్పాం. స్పష్టమైనటువంటి హామీ ఇచ్చాడు. ఎవరికైతే ఎన్నికల నాటికి తెల్ల రేషన్ కార్డులు ఉంటాయో వాళ్ళందరికీ కూడా నాన్ ఫిషర్మ్యాన్ ప్యాకేజ్ ముత్తుకూరు మండలానికి సంబంధించి ఇస్తామని చెప్పి చెప్పి ప్రతి కుటుంబానికి ఈ రోజు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున నాన్ ఫిషర్మ్యాన్ ప్యాకేజ్ ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి ఘనత మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జలాశయాలు కలకలాడుతున్నాయి. దీని అర్థం రాజశేఖర రెడ్డి గారి పరిపాలన తిరిగి ఆంధ్ర రాష్ట్రంలో ప్రారంభమైందని చెప్పడానికి ఇది సంకేతం అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటూ, మరపురానటువంటి మహానేత, మరణం లేనటువంటి మహనీయుడు రాజశేఖర రెడ్డి గారికి ఆయన వర్ధంతి సందర్భంగా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, ఆయన ఆశీస్సులతో పాటు ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని, జగన్మోహన్ రెడ్డి గారు నిండు నూరేళ్లు వర్ధిల్లి శాశ్వత ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రానికి కొనసాగాలని చెప్పి ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ, మహానేత రాజశేఖర రెడ్డి గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, అదేవిధంగా పేదలకు సంబంధించి చీరలు వస్త్రదానం చేయాలనేటువంటి ఆలోచనతో మండల నాయకత్వం ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, దీనికి సంబంధించి అన్ని రకాలైనటువంటి చర్యలు చేపట్టడం, అందులో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ రోజు దీన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి.